గ్రామీణ ప్రాంత విద్యార్థుల చదువుకు పేదరికం అడ్డు కాకూడదని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు నైపుణ్య ఆర్గనైజేషన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ తోట కమలాకర్ రెడ్డి అన్నారు. పట్టుదలతో చదివి విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులకు నైపుణ్య ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో బ్యాగులు అందజేశారు. ఈ సందర్భంగా కమలాకర్ రెడ్డి మాట్లాడారు. నిరుపేద కుటుంబానికి చెందిన విద్యార్థులకు చేయూత అందించాలనే ఉద్దేశంతో హైదరాబాద్కు చెందిన సురేందర్ రెడ్డి జ్ఞాపకార్థం ఆయన కుటుంబ సభ్యులు నైపుణ్య ఆర్గనైజేషన్ సౌజన్యంతో బ్యాగులను పంపిణీ చేయడం శుభపరిణామం అన్నారు. విద్యార్థులు ఉన్నతమైన చదువుతో ఏదైనా సాధించవచ్చని తెలిపారు. 10వ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రథమ బహుమతిగా 15,000, ద్వితీయ బహుమతిగా 10,000, తృతీయ బహుమతిగా 5,000 రూపాయలు అందిస్తామని వెల్లడించారు. కార్యక్రమంలో నైపుణ్య ఆర్గనైజేషన్ చైర్మన్ ఐలయ్య, రమేష్, ప్రశాంత్ పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు, చేనేత కార్మికులు, రకరకాల విభాగాల్లో నైపుణ్య ఆర్గనైజేషన్ ఎక్కడైతే మా సహాయం అవసరం ఉంటుందో, ఎక్కడైతే మేము వాళ్ళకు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుందో అక్కడ తప్పకుండా మేము మొదటి నుంచి కూడా ఉండి ఈ ప్రాంతంలో రకరకాల సేవలు అందిస్తూ వస్తున్నాం. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించినటువంటి చాలా కార్యక్రమాలను గత 10-12 సంవత్సరాలుగా తీసుకోవడం జరిగింది. ఈ మధ్య కొంత గ్యాప్ వచ్చినప్పటికి కూడా మళ్ళీ ఈ సందర్భంగా సురేందర్ రెడ్డి గారు ప్రపోజ్ చేసినటువంటి ఈ కార్యక్రమం సందర్భంగా విద్యార్థులతోటి కలవడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా విద్యార్థులను కోరుకునేది ఒకటే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా చదువు ఉంటేనే భవిష్యత్తు ఉంటుంది ఎవరికైనా సరే. మన తల్లిదండ్రులు దాదాపు ఈ ప్రాంతంలో వ్యవసాయము లేదా కూలీ పని లేదా ఏదో చిన్న చిన్న కంపెనీలలో పని చేసుకొని బతికేటువంటి కుటుంబాల నుంచి వచ్చిన ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా. కాబట్టి మనం అట్లా కాకుండా మనం కొంచెం వాళ్ళకంటే మంచిగా బతకాలి అని అంటే, వాళ్ళకంటే మంచి లైఫ్ను మనం పొందాలి అని అంటే మనకు ఒకటే మార్గం, అది మంచిగా చదువుకోవడం.
దాంట్లో ఇంకా డీటెయిల్స్, వరల్డ్ మొత్తానికి ఏమి కొత్తది, కొత్త మెథడ్స్ అదంతా నేర్చుకొని ఇక్కడ ఎలా బాగా చేయాలి అదన్నీ నేర్చుకున్నారు. సో వారి డాటర్స్, ముగ్గురు డాటర్స్ని బాగా స్కూల్కి పంపి చదివించి యుఎస్లో సెటిల్ చేశారు. అదే మీరు అందరూ చదువుని చాలా సీరియస్గా తీసుకోవాలి, ఎందుకంటే.